విశ్వశ్రీ అనంత శక్తియే నమః. విశ్వశ్రీ గురు అనుగ్రహ శక్తియే నమః. గురువుగారి పాద పద్మాలకు నమస్సుమాంజలి. ఇప్పుడు ఏ చోటనున్నావో దుర్గమ్మ, నువ్వు ఎక్కడెక్కడున్నావో దుర్గమ్మ, బంతిపూల తోటల్లో, మందార తోటల్లో, మల్లెపూల తోటల్లో పాట, చిన్న పాటే, చక్కగా బాగుంటుంది. అది విందాము, ఇప్పుడు పాడుకుందాం మనం. ఏ చోటనున్నావో దుర్గమ్మ, నీవు ఎక్కడెక్కడున్నావో దుర్గమ్మ, ఏ చోటనున్నావో దుర్గమ్మ, నీవు ఎక్కడెక్కడున్నావో దుర్గమ్మ, ఆ కొండల్లో ఉన్నావా, కోనల్లో ఉన్నావా, పూలల్లో ఉన్నావా, ఏ చోటనున్నావో దుర్గమ్మ, నీవు ఎక్కడెక్కడున్నావో దుర్గమ్మ, ఏ చోటనున్నావో దుర్గమ్మ, నీవు ఎక్కడెక్కడున్నావో దుర్గమ్మ, కంచిలో ఉన్నావా, మధురలో ఉన్నావా, కాశీలో ఉన్నావా, ఏ చోటనున్నావో దుర్గమ్మ, నీవు ఎక్కడెక్కడున్నావో దుర్గమ్మ, ఏ చోటనున్నావో దుర్గమ్మ, నీవు ఎక్కడెక్కడున్నావో దుర్గమ్మ, మల్లెపూల తోటల్లో, మందార తోటల్లో, సన్నజాజి తోటల్లో, ఏ చోటనున్నావో దుర్గమ్మ, నీవు ఎక్కడెక్కడున్నావో దుర్గమ్మ, ఏ చోటనున్నావో దుర్గమ్మ, నీవు ఎక్కడెక్కడున్నావో దుర్గమ్మ, ఆ కోటప్ప కొండపైన, శ్రీశైలం కొండపైన, బెజవాడ కొండపైన, ఏ చోటనున్నావో దుర్గమ్మ, నీవు ఎక్కడెక్కడున్నావో దుర్గమ్మ, ఏ చోటనున్నావో దుర్గమ్మ, నీవు ఎక్కడెక్కడున్నావో దుర్గమ్మ, అదిగో దుర్గా, ఇదిగో దుర్గా, ఎక్కడ చూచిన నీవే నమ్మ, ఎయంట చూచిన నీవే నమ్మ, కాపాడమ్మ, కరుణించమ్మ, జై దుర్గా, జై జై దుర్గా, ఓం దుర్గా, ఓం ఓం దుర్గా, జై జై దుర్గా, ఓం ఓం దుర్గా, జై దుర్గా భవానీ మాతకు జై. అమ్మకి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.